నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చారంట. సో ఆయన రావడంతో నాకు తెలియదు, ఒక్కసారిగా వైసీపీ పార్టీ నేతలంతా నేను ముందు ప్రెస్ మీట్కి వస్తా, నేను ముందు ప్రెస్ మీట్ పెడతా, నేను ముందు మైకుల ముందుకు వస్తా, నేను ముందు ప్రెస్, ఏంటిది అసలు? నానా హైరానా, నానా రభస, నానా రచ్చ, ఎంత చేయాలో అంత చేస్తున్నా అన్నమాట నిన్నటి నుంచి. ఆయన నిన్న వచ్చాడంట. ఇక దాంతో ఒక్కళ్ళొక్కళ్ళు అసలు నా అంత తోపు తురుము ఎవరు లేదన్నట్టు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు రావడం, ప్రెస్ మీట్ పెట్టడం. సో ఈరోజు ఏంటంటే అసలుకి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అమలు చేయలేదు, అది అమలు చేయలేదు, ఇది అమలు చేయట్లేదు, వచ్చే ఎనిమిది నెలలు అయిపోయింది, nara lokesh సూపర్ సిక్స్ అమలు చేయకపోతే కాలర్ పట్టుకోమన్నాడు, పట్టుకోమన్నాడు, పట్టుకోమన్నాడు. చిన్నోడి దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దోడి దగ్గర వరకు ప్రతి ఒక్కటి ఇదే అనమాట. సూపర్ సిక్స్ అమలు చేయకపోతే కాలర్ పట్టుకోమన్నాడు, వెళ్ళి పట్టుకొని చూద్దాం. nara lokesh గారి దగ్గర వెళ్ళి కాలర్ పట్టుకోండి, సిగ్గుండాల. ఆంధ్ర రాష్ట్రాన్ని ఇప్పుడు ఆయన చేయాలంటే చేయగలడు. ఇప్పుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి చేస్తున్నటువంటి అభివృద్ధిని పక్కన పెట్టి గుంటల రోడ్లు అలాగే ఉంచి, లేదంటే బస్సుల ఛార్జీలు పెంచేసి, అదేవిధంగా ఎలక్ట్రిక్ ఛార్జెస్ విపరీతంగా పెంచేసి అప్పనంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎలా పంచవచ్చు? జగన్మోహన్ రెడ్డి గారు పంచినట్టే. పంచితే ఏమవుతుంది? ఆహా, తెలియక అడుగుతా, పంచితే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు ఎలా వచ్చినాయో ఈసారి కూటమి ప్రభుత్వానికి ఒకటో రెండో వస్తాయి, అంతకుమించి ఎక్కువ రాదు. ఏంది, nara lokesh గారు, pawan kalyan గారు, ఆయన ఎవరో చంద్రబాబు నాయుడు గారు, ఇలా ముగ్గురు తప్ప ఇంకెవడు గెలవడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి ఇంపార్టెంట్ అంటే కాదు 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 కాదు, మాకు పథకాలే కావాలి, మాకు పథకాలే కావాలి, మాకు పథకాలే కావాలి. ఏం పథకాలు కావాలి? నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి ఈ పథకాలు మాత్రం ఇవ్వకండి. ఈ సూపర్ సిక్స్లో ఇప్పటికి ఒకటో రెండో ఇచ్చేశారు. సో ఆ ఆ రెండు ఒకటి ఇచ్చేసినట్టున్నారు. అట్లా మొదటిది ఏంటంటే ఈ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో సో అవన్నమాట. సో ఆ ఇవ్వడం వల్ల పెద్ద ఇబ్బంది లేదు, ఎందుకంటే అది ఇచ్చిన ఇవ్వకపోయినా పెద్ద అది ఎలాగో వెళ్ళిపోయేది. బట్ ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఏది మహిళలకి మేము ఫ్రీ బస్సులు ఇచ్చేస్తాము, లేదంటే పదిహేను ఏళ్ళు నిండినటువంటి లేదా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు వాళ్ళ ఇంట్లో వేసేస్తాము, లేదంటే రైతులకు మాత్రం ఇవ్వండి, రైతు భరోసా కింద నెలకి సంవత్సరానికి ప్రతి ఏటా ఆర్థిక సాయం కింద ఇరవై వేలు ఇస్తున్నారు, అది ఇవ్వండి. అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా అనవసరం అనేది నా ఒపీనియన్. ఎందుకంటే డ్రెస్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, తర్వాత కావాల్సినటువంటి సరంజామా ఇస్తున్నారు, మధ్యాహ్నం పూట భోజనం పెడుతున్నారు. ఇంకా ఉచితంగా పదిహేను వేలు ఎందుకు ఇవ్వాలి నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి ఇదే తల్లిదండ్రులు పంపిస్తున్నారు కదా, ప్రైవేట్ స్కూల్కి పంపించేటప్పుడు ఆ బట్టలకి ఇదే తల్లిదండ్రులు కొంటున్నారు, ఆ బుక్స్కి డబ్బులు కట్టి కొంటున్నారు ఆ స్కూల్ దగ్గర. అదేవిధంగా టీచింగ్ చేస్తున్నందుకు వాళ్ళకి ఫీజు కూడా చెల్లిస్తున్నారు తల్లిదండ్రులు ఈ రోజున, అది ఇంగ్లీష్ మీడియంకి. అదే ఇక్కడ మనం గవర్నమెంట్ స్కూల్ విషయానికి వస్తే స్కూలు మనమే ఇస్తాం ఫ్రీగా, క్లాసెస్ మనమే ఫ్రీగా చెప్తాం, అదేవిధంగా మనకి మధ్యాహ్నం భోజనం కూడా మనమే ఫ్రీగా పెట్టిస్తాం, ఆ స్కూల్ డ్రెస్సు, బ్యాగు, పుస్తకాలు అన్నీ కూడా మనమే ఫ్రీగా ఇస్తాం. ఇంకా పదిహేను వేలు ఎందుకు ఇవ్వాలి, దేనికోసం ఇవ్వాలి? నాకు ఈ రోజు కూడా లాజిక్ అర్థం కాదు.
ఇది ఇది ఆ పెరుమాళ్ళకి ఎరక. ఇంకా రైతులకు ఇవ్వాలి. రైతులకు ఎందుకంటే వాళ్ళకు ఒక సంవత్సరం పంట గిట్టుబాటు అవ్వచ్చు, ఇంకో సంవత్సరం పంట గిట్టుబాటు కాదు. వర్షాలు వచ్చినాయి అంటే కనుక పంట పోతుంది, లేదంటే ఏదైనా పీడా చీడ పడితే, పురుగు పుట్ట పడితే కనుక పంట పోతుంది. కాబట్టి రైతులకు ప్రతి ఏటా ఇరవై వేలు ఇవ్వడం అది ఆహ్వానించదగినటువంటి అంశం, అంతే తప్ప పదిహేను వేలు ఎందుకు ఇవ్వాలి? అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు పదిహే ప్రతి మహిళకి పదిహేను వేల రూపాయలు పదిహేను వందలు చొప్పున నెలకి ఇస్తామని చెప్పి చెప్పారు. ఇది కూడా అనవసరం. నిజం చెప్తున్నా, సూపర్ సిక్స్లో మూడు పథకాలు ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయకండి. వాటిలో వచ్చేసి అదో తల్లికి వందనం అని చెప్పేసి పదిహేను వేలు చొప్పున అది ఇవ్వడం, అదేవిధంగా ప్రతి మహిళకి పదిహేను వందలు చొప్పున వాళ్ళ నెలలో ఇస్తానని చెప్పడం, అదేవిధంగా ఏదైతే ఉచిత బస్సు సర్వీస్ ఉందో దాన్ని మాత్రం ఇవ్వకండి. ఈ మూడు ఎట్టి పరిస్థితులు ఇవ్వకండి. ఎందుకంటే ఈ మూడు మనం ఇస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారి పదకొండు వస్తే మనకు మూడే వస్తాయి, అంతకుమించి ఎక్కువ రావు. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. అదే మీరు గ్యాస్ సిలిండర్ ఇవ్వండి, పేదవాళ్ళు ఉంటారు, సో వాళ్ళ గ్యాస్ సిలిండర్ మనం ఇవ్వచ్చు, తప్పు లేదు. కడు పేదవారికి ఎనిమిది వందల రూపాయలు కలిసి వచ్చింది, మూడు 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 సిలిండర్లు ఇస్తున్నారు, ఓకే. ఇక ఆ తర్వాత ఏదైతే మన రైతులు ఉన్నారో రైతులకు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం. సో ఈ ఆర్థిక సాయాన్ని కూడా మీరు ఇవ్వండి, ఎవరొద్దన్నారు, తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. అదేవిధంగా ఇరవై లక్షల మందికి ఏదో ఇస్తా అని చెప్పారు కదా, ఏంటది ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పన. సో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పనలో భాగంగానే ఈ రోజున రాష్ట్రాన్ని డెవలప్ చేస్తున్నారు. సో కాబట్టి ఇంకొక టూ ఇయర్స్ వెయిట్ చేస్తే కనుక మనం ఆటోమేటిక్గా ఇవ్వచ్చు అనమాట. నిరుద్యోగ భృతి దాన్ని కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాల్సిన పని లేదు. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించి ఇవ్వండి, మిగిలిన వాళ్ళకి ఇవ్వద్దు. వాళ్ళు ఎంత ఎంత ప్రెజర్ పెట్టినా చేయకండి. ఎందుకంటే ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే మన రాజధాని ఉందో అది నిర్మించుకోలేం, మన రాజధాని నిర్మించుకోలేం, మనం పోలవరం కంప్లీట్ చేసుకోలేం, అదేవిధంగా మనం రోడ్లు వేసుకోలేం, మనం ఎలక్ట్రిక్ ఛార్జెస్ కూడా పెంచాల్సి వచ్చింది, బస్ ఛార్జెస్ని పెంచాల్సి వచ్చింది. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి పనుల్లో పూర్తి స్థాయిలో మనం ముందడుగు వేయలేం. దయచేసి ఈ సూపర్ సిక్స్ అమలు చేయొద్దు. సూపర్ సిక్స్ అమలు చేస్తే కనుక నష్టపోయేది మనమే. సూపర్ సిక్స్లో రెండు అమలు చేయండి, ఇంకా మిగిలిన మీకు చేయాలనిపిస్తే కనుక రెండు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత నుంచి స్టార్ట్ చేయండి తప్ప ఇప్పుడు వాటిని స్టార్ట్ చేసి అనవసరంగా ఇప్పుడు మనకి నాకున్నటువంటి సమాచారం ఏంటంటే ఇయర్లోనే ఈ ఇయర్లోనే ఈ సూపర్ సిక్స్లో కొన్ని అమలు చేయబోతున్నట్లుగా ఒక టాక్ అయితే వచ్చిందనమాట. మరి జనం ప్రెజర్ చేస్తున్నారు లేదు, నాకైతే జనం ప్రెజర్ లేదు, జనం ఎక్కడ కూడా ప్రెజర్ చేయట్లేదు. కేవలం వైసీపీ పార్టీ కార్యకర్తలు, వైసీపీ పార్టీ నేతలు మాత్రమే దీన్ని ప్రెజర్ చేయడం అయితే జరుగుతుంది. చంద్రబాబు హామీ ఇచ్చాడు, హామీ ఇచ్చినప్పుడు ఎందుకు నిలబెట్టుకోవడం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎస్, హామీ ఇచ్చాడు కరెక్టే, బట్ రిజల్ట్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల్లో కొన్ని పనులు నేను చేస్తానని చెప్పడం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అంత దారుణమైన రిజల్ట్ ఇస్తే మనం ఇంకా కక్కుర్తి పడి మనం కూడా అలాంటి పనులు చేస్తే మనకు కూడా అంతకంటే ఎక్కువ దారుణమైన రిజల్ట్ వచ్చింది. కాబట్టి మనకి వీధి లైట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, కంపెనీలు తీసుకురావడం, ఉద్యోగ కల్పన, అదేవిధంగా ఏదైనా ఇళ్లకి సంబంధించి సబ్సిడీలు ఇస్తే ఇవ్వండి, అదేవిధంగా రైతులకు సంబంధించి సబ్సిడీలు ఇవ్వండి. ఎవరైనా కొత్త పారిశ్రామికవేత్తలు, చిన్న చితక పారిశ్రామిక వస్తా వేత్తలు వస్తూ ఉంటే వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి అందించండి. ఈ విధంగా ముందుకెళ్ళి రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందు స్టెబిలైజ్ చేసిన తర్వాత అప్పనంగా పంపకాలు చేయండి తప్ప, దయచేసి ఇప్పుడు అప్పనంగా పంపకాల కోసం అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ దగ్గర తెచ్చినటువంటి డబ్బులు కావచ్చు, ఏషియన్ బ్యాంక్ దగ్గర నుంచి తెచ్చినటువంటి డబ్బులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు కావచ్చు, దయచేసి అన్నీ ఏ ఏ అయితే మన పథకాలకు వస్తాయి ఆ డబ్బులన్నింటినీ కూడా తీసుకొచ్చి గంపగొత్తగా ప్రజలకు పంచకండి. ఎవడి జీవితం కూడా మారదు. మీరు డబ్బులు పంచడం వల్ల ఎవడి జీవితంలో ఏ మార్పులు రావు. ఈరోజు మీరు ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారో, నిజం చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. దీనివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే income certificate, caste certificate, electricity bills, లేదంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి ట్రావెల్ చేయాలంటే బిల్స్ పే చేయడం, అదే ఇక ఎవరి దగ్గరికి వెళ్ళవసరంలా. ఇదివరకు మీ సేవా సెంటర్లు ఉన్నాయి, ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళవసరంలా. సచివాలయాలు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళవసరంలా. ఏ తప్పదో మనకి ఏదైనా ఇబ్బంది ఇంకా భయం తట్టుకోలేమనుకుంటే అప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళి చేయించుకోవడం. సో దీనివల్ల ప్రజల చేతిలో గవర్నెన్స్ ఉంటుంది. దయచేసి ఇలాంటివి కొత్త కొత్తవి తీసుకురండి, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తల్లికి వందనం పదిహేను వేలని, ప్రతి మహిళకి పదిహేను వందలని, లేదంటే ఏంది నిరుద్యోగ భృతి అని చెప్పేసి మూడు వేలని, అదని ఇదని దాదాపు ఇలాంటి ఏ ఇయ్యకండి. దాదాపు మీరు చెప్పిన దాంట్లో ఒక రెండు హామీలు నెరవేర్చండి ప్రస్తుతానికైతే. ఒకటి వచ్చేసి గ్యాస్ సిలిండర్ నెరవేరుస్తున్నారు, రెండోది వచ్చేసి రైతులకు ఏదైతే ఉందో సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం. ఈ రెండు తప్ప మిగిలిన అన్నీ కూడా ప్రస్తుతానికి అనవసరం. రెండు మూడు వేళ్ళు వెయిట్ చేయండి, రెండు మూడు ఏళ్ల తర్వాత చేయండి, అంతే తప్ప మీరు అప్పులు తెచ్చి ఏది జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు కదా, ఏ స్కూళ్ళు భూములు ఆ భూములు ఈ భూములు అంతా ఇంత మొత్తం అన్నీ తనఖాలే. సో ఇన్ని తనఖా పెట్టొద్దు దయచేసి. అవి పెట్టడం వల్ల మనకు ఉపయోగం లేదు, రాష్ట్రం సర్వనాశనం అవుతుంది, సంకనాకిపోతుంది. కా కొంతమంది దాన్నే కోరుకుంటున్నారు, ఎందుకంటే మేము అన్ని పథకాలు పంచితేనే వాళ్ళకి పదకొండు ఇచ్చారు, మరి మీరు మీరు పంచితే కనుక మిమ్మల్ని పంపించేస్తారు ఇంటికి అని చెప్పేసి వాళ్ళు గుర్తించే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళాలంటే అవసరం అయితే మీకు ఈ పథకాలు కావాలని అడగండి, వాళ్ళు కావాలంటే అప్పుడు ఇనిషియేటివ్ తీసుకోండి, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ పథకాలను అమలు చేయొద్దు.